వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో విజయ సంకల్ప యాత్ర రెండు రోజుల కార్యక్రమం ఉంటుందని ఎక్స్ ఎమ్మెల్యే ఖమ్మంపాటి పుల్లారావు విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో పదిహేడు సీట్ల కైవసం చేసుకోవడం ఖాయమని, కేంద్రంలో నిర్వహిస్తున్న సంక్షేమ పథకాలు నిరుపేద కుటుంబాలకు అందాలని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసే అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలు ఆకర్షితులైనట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ యువ నాయకులు doctor Gogula Rana Pratap Reddy, Malyala Vinay Kumar, B J P state మాజీ స్టేట్ కౌన్సిల్ మెంబర్ బాల్లె జగన్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం భారతీయ జనతా పార్టీ రాబోయేటువంటి ఎంపీ ఎన్నికల్లో భాగంగా తలపెట్టినటువంటి ప్రజా సంకల్ప విజయ సంకల్ప యాత్రకు సంబంధించినటువంటి యాత్రకు సంబంధించి మీ అందరితోటి ఇష్టాగోష్ఠిగా మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశానికి క్లస్టర్ ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే గారు మార్తినేని ధర్మారావు గారు వ్యవహరిస్తారు. అదేవిధంగా దీనికి సంబంధించి రేపు మన నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి విజయ సంకల్ప యాత్ర భాగంగా డికే అరుణ గారు, అదేవిధంగా రఘునందన్ రావు గారు రావడం జరుగుతుంది ఇరవై ఎనిమిదవ తారీఖు. ఈ యొక్క యాత్రకు సంబంధించినటువంటి ప్రముఖ మన నర్సంపేట నియోజకవర్గంలో ప్రముఖ యాత్ర ప్రముఖ రాణా ప్రతాప్ గారు వ్యవహరించడం ఉన్నారు. దీనిలో భాగంగా మళ్ళీ ఇరవై తొమ్మిదవ తారీఖు కేంద్ర మంత్రివర్యులు మన తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కూడా మన దగ్గర ఇరవై తొమ్మిదవ తారీఖు దానికి సంబంధించినటువంటి యాత్రలో పాల్గొనడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు చేపట్టినటువంటి అన్ని రకాలైనటువంటి అంశాలలో కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లబ్ధి పొందినటువంటి ప్రతి గడప గడపకు సంక్షేమ పథకాన్ని, అదేవిధంగా ప్రజలు భారతీయ జనతా పార్టీ గత తొమ్మిది సంవత్సరాలుగా చేపట్టినటువంటి
ఈనాడు తెలంగాణ భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్ర మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలో మన నర్సంపేట నియోజకవర్గం ఉంది కాబట్టి ఈ రేపు రానున్న ఇరవై ఎనిమిదో తారీఖు మరియు ఇరవై తొమ్మిదో తారీఖులలో నర్సంపేట నియోజకవర్గంలో ఇరవై ఎనిమిదో తారీఖు నాడు విజయ సంకల్ప యాత్ర ఖానాపురం మండలంలోని మంగళారపేట గ్రామంలో మనం ప్రారంభించుకుంటున్నాము.
మీటింగ్లో మళ్ళీ చేస్తాను.
అక్కడ నుంచి వయా నర్సంపేట వచ్చిన తర్వాత నర్సంపేటలో అంబేద్కర్ సెంటర్లో ఒక ప్రోగ్రాం బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి నేషనల్ కార్యవర్గ సభ్యులు డికే అరుణ గారు మరియు మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులు రఘునందన్ రావు గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా నర్సంపేట నియోజకవర్గ ప్రజలను మరియు పార్టీ శ్రేణులను అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరియు ఇరవై తొమ్మిదో తారీఖు నాడు నర్సంపేటకు హెడ్ క్వార్టర్కి కేంద్ర పర్యాటక శాఖ మంత్రులు మంత్రులు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆనాడు ప్రెస్ మిత్రులందరికీ కూడా ఇన్విటేషన్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి విచ్చేసి అక్కడి నుంచి.